Chandana C M R Christmas, new year, Sankranti పర్వదినాలను పురస్కరించుకొని ప్రవేశపెట్టిన ఫెస్టివ్ వండర్స్ స్కీమ్లో వీక్లీ డ్రా విజేత నెల్లూరు నగరానికి చెందిన జితేంద్ర గెలుచుకున్నారు. నెల్లూరు నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ డ్రా తీసి హీరో ప్లెజర్ వాహనాన్ని జితేంద్రకు అందజేశారు. డైలీ డ్రా విజేతలు ముప్పై ఐదు మందికి grinder, pan set, mixie, rice cooker, dinner సెట్లు అందజేశారు. ఈ సందర్భంగా రూప్ కుమార్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలో వస్త్ర, బంగారు, డైమండ్ వ్యాపార రంగంలో ముప్పై సంవత్సరాల నుండి ప్రజల మన్ననలు పొందిన సంస్థ సీఎంఆర్ అన్నారు. పండుగలు, శుభకార్యాలకు ఇటువంటి బహుమతులు అందజేయడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో మోపూరు పెంచలయ్య, శైలేష్, మేనేజర్లు వాసు, కిషోర్ పాల్గొన్నారు.
సంవత్సరాలుగా నెల్లూరు జిల్లా ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్నటువంటి సిఎంఆర్ సంస్థ అధినేత వాసన్న గారికి వాసన్న గారికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి పెద్దలు మోపూరు పెంచలన్న గారికి ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముప్పై సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లా ప్రజలకు అన్ని రకాలైనటువంటి వస్త్ర వ్యాపారంలోనే కాకుండా గృహోపకరణాల దగ్గర నుంచి బంగారు ఆభరణాల వరకు అన్నింటిలో పేరుని గణించినటువంటి సిఎంఆర్ సంస్థ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ మరియు సంక్రాంతి సందర్భంగా ఐదు వారాల పాటు బంపర్ డ్రా, ఐదు వారాలు ఐదు బైకులు, హీరో ప్లెజర్ బైకులు, ప్రతిరోజు ఐదు రకాల బహుమతులు, జనవరి ఫస్ట్న ఒక జంటకి మలేషియా ట్రిప్పు, ఇదే కాకుండా మెగా బంపర్ బహుమతి సంక్రాంతి కానుకగా టాటా టియాగో కారు కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు ప్రజలందరూ కూడా గత అనేక సంవత్సరాలుగా ఏ విధంగా అయితే సిఎంఆర్ సంస్థని ఆదరించి అభిమానించారో ఈ సంవత్సరం కూడా ఈ పండుగ సందర్భంగా సిఎంఆర్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేయండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకొని మీరే విజేతలు కండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు జరిగినటువంటి డ్రాలో బహుమతి గెలుచుకున్నటువంటి జితేంద్ర గారికి బైక్ని అందజేయడం జరిగింది.
మేము ముప్పై సంవత్సరాల నుండి మా చందనా బ్రదర్స్ మరియు సిఎంఆర్ సంస్థల సంస్థల ద్వారా మా సంక్రాంతి మరియు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా బంపర్ ఆఫర్లతో పాటు అందరికీ అందుబాటులో ఉండాలని ధరలు హోల్సేల్ ధరలకే మేము ఇస్తున్నామండి. అలాగే one plus one one plus two కాకుండా సెకండ్ సారి ఒకరు వన్ రూపీకి అలాగే నైంటీ నైన్ పర్సెంట్ డిస్కౌంట్తో కూడా మేము అన్ని రకాల ఐటెంలు ఇస్తున్నాం. అలాగే బంగారు ఆభరణాలపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, తరుగు మీద డిస్కౌంటు మరియు బంగా మన వజ్రాభరణాలపై డై డైమండ్ ఆభరణపై ట్వంటీ ట్వంటీ పర్సెంట్ తగ్గింపు మరియు ఇండియా ఆభరణపై నో వేస్ట్ నో మేకింగ్ కూడా ఇస్తున్నాం. అలాగే మా చందనా బ్రదర్స్ సిఎంఆర్లో డైలీ డ్రాలు మరియు వీక్లీ డ్రా మరియు న్యూ ఇయర్కి ఒక జంటకి మలేషియా ట్రిప్పు మరియు సంక్రాంతికి ఒక కారు, అలాగే ప్రతి వారం ఒక బైకు, ఐదు వారాలకు ఐదు బైకులు మరియు ప్రతి డైలీ గిఫ్ట్ కింద ఐదు గృహార్పణలు కూడా ఇస్తున్నామండి. దీన్ని మన నెల్లూరు ప్రజలు అనేక అందరూ సద్వినియోగం చేసుకోవాలిగా కోరుచున్నాం. అలాగే గోల్డ్ కాయిన్ ఐదు వేల కొనుగోలుపై గోల్డ్ కాయిన్ మరియు మా సిఎంఆర్ సంస్థలో మా సిఎంఆర్ చందన క్లాత్ కొంటే ఐదు వేలకి రెండు వేల ఐదు వందలు గిఫ్ట్ వోచర్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మన నెల్లూరు ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం.
నెలకొల్పి ముప్పై సంవత్సరాలు పూర్తయింది. అదే కాకుండా సిఎంఆర్ సంస్థ, కంచి కామాక్షి, ఎంవీఆర్ అనే సంస్థలను కూడా నెలకొల్పడం జరిగింది. ఇది ఏంటంటే నెల్లూరు మార్కెట్లో వేరెవ్వరు ఇవ్వలేని అత్యంత తక్కువ ధరలకు ఇవ్వడం చందన సిఎంఆర్ల ప్రత్యేకత. అంతేకాకుండా పండగలు ఇట్లాంటి offers mega wonder festival wonders అని ప్రవేశపెట్టాము. ఎందుకంటే మనకు వచ్చే ఆదాయంలో కొంత కస్టమర్స్కి పంచాల, పండగ సందర్భంగా వాళ్ళు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో గృహోపకరణాలు, అలాగే మోటార్ సైకిల్, అలాగే కారు, ఒక మలేషియా ట్రిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఈ విధంగానే జరుగుతుంది. ఎందుకంటే మనం సంపాద సంపాదించేది తక్కువ, తక్కువైనా కూడా దాంట్లో కొంత షేర్ ప్రజలకు ఇవ్వాలా, సింహపురి వినియోగదారులకు, నెల్లూరు జిల్లా ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పథకాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ పథకాలని అద్భుతంగా ప్రజలు విజయవంతం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ తక్కువ ధరలకు ఇచ్చే బట్టలతో పాటు బంగారు, వెండి ఆభరణాలు కూడా కొనుగోలు చేసుకోవచ్చు. దీంతో పాటు ఈ పండుగ గిఫ్ట్లు పొందొచ్చు. అంతేకాకుండా సిఎంఆర్ చందన సంస్థలు నెలకొల్పిన నెలకొల్పిన ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పుడు ఇంకా కూడా ప్రైజులు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. అంతేకాకుండా వివాహానికి కావాల్సిన పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైన్ చీరలు తక్కువ, అత్యంత తక్కువ ధరకు మార్కెట్లో వేరెవ్వరు ఇవ్వలేరు ఇంత తక్కువ ధరలకు. వేలాది రకాలు, వందలాది వెరైటీస్ ఉంటాయి. వీటినన్నిటి మా జనాలు సద్వినియోగం చేసుకొని మీకు కావాల్సిన కొనుగోలు చేసుకొని ఆ కొనుగోలుతో పాటు ఈ గిఫ్ట్లు కూడా పొందాల్సిందిగా సింహపురి ప్రజలకు.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.